హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న, అంతేకాక జీర్ణక్రియకు, గ్యాస్ని తగ్గించడంలో, తలనొప్పి తగ్గించడంలో, చెడు బ్యాక్టీరియాని ఎదుర్కొని మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే పుదీనాతో ఈరోజు నిల్వ పచ్చడి అయితే చేసేసుకుందాం మన వీడియోలో. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నా దగ్గర ఉన్న పుదీనా అంతా కూడా వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఇలా అంతా కూడా ఆకులాకులతో పాటు లేతగా ఉన్నవి కొంచెం తొడిమలు కూడా గిల్లేసుకున్నాను అనమాట. ఇలా అంతా కూడా తుంచేసుకున్న తర్వాత దీన్ని 1కి 2 సార్లు సాల్ట్ వేసి శుభ్రంగా అయితే వాష్ చేసేసుకున్నాను. దానివల్ల ఏదైనా డస్ట్ అలాంటిది ఉన్నా కూడా పూర్తిగా శుభ్రం అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే పొడి టవల్ మీద అయితే నేను ఆరబెట్టుకుంటున్నాను. అప్పుడే తొందరగా ఆరిపోతుంది. ఎండలో ఆరబెట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. నీడలోనే కొంచెం పొడి బట్ట మీద అయితే మనం ఆరబెట్టినట్టయితే ఫ్యాన్ వేసి తొందరగా అయితే ఆరిపోతుంది. తడి ఉన్నట్లయితే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది కాబట్టి ఏమాత్రం తడి అనేది లేకుండా ఇలా పొడి బట్ట మీద మనము 1కి 2 గంటల పాటు బాగా ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఇది ఆరేలోపుగా మనము ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇంకొక చిన్న గిన్నె తీసుకొని అందులోకి మన చేత్తో గుప్పెడంత చింతపండు అయితే తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే పుదీనా అనేది తక్కువగా ఉంది కాబట్టి ఈ చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు అంతా కూడా సపరేట్ సపరేట్గా క్లీన్ చేసుకొని వేసుకుందాం. దీంట్లోకి అయితే కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి శుభ్రంగా చింతపండుని అయితే కడిగేసుకొని ఆ వాటర్ అయితే వంపేసుకుందాం. వంపేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకైతే మరుగుతున్న వాటర్ అయితే ఒక గ్లాస్ వేసుకుందాం. ఈలోగా చింతపండు అయితే బాగా మెత్తబడిపోతుంది, మనకు గుజ్జు తీయడానికి అయితే చాలా ఈజీగా అవుతుంది. ఇది చల్లారిన తర్వాత మనమైతే చింతపండును బాగా పిసికేసుకొని గుజ్జు అయితే తీసి పెట్టుకోవాలి. అది కూడా గుజ్జు తిక్కుగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం పల్చగున్నా కూడా పర్వాలేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మనకు పుదీనా అనేది ఆరిపోయింది చూడండి బాగా. ఇలాగే చేయడం వల్ల మనకు ఉప్పు కారం ఎంత వేయాలో క్వాంటిటీ తెలియదు కాబట్టి నేనైతే దీన్ని కప్పుతో కొలుచుకుంటున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే టీ గ్లాస్తో కూడా దీన్ని మెజర్ చేసుకోవచ్చు. నేనైతే కప్పుతో అయితే కొలుచుకొని వేసుకుంటున్నాను. దాదాపుగా నాకైతే 3.5 కప్పుల దాకా అయితే వచ్చింది ఆకు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన పాన్ పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 50 ml దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్న పుదీనానైతే వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద మనము ఈ పుదీనా పచ్చివాసన పోయేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినట్టయితే తొందరగా అయితే అడుగు అనేది మాడిపోతుంది కాబట్టి మనం దగ్గరుండి లో టు మీడియం ఫ్లేమ్ మీదనే మనము నెమ్మదిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి పచ్చడి అనేది నిల్వ ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు ఇంకొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక 20-30 ml దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాం.
ఈ చింతపండు రసాన్ని వేసిన తర్వాత మనం దగ్గరుండి హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. కాసేపటి తర్వాత ఇది మరగడం అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో అయితే మనం పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుందాం. అలాగే 50 గ్రామ్స్ దాకా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. సాల్ట్ తర్వాత పసుపు వేసిన తర్వాత అంతా కలిపేసుకోవాలి ఒకసారి. దాదాపుగా ఇది బాగా మరిగిపోయి దగ్గర పడ్డం అయితే స్టార్ట్ అవుతుంది. థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. మరి పూర్తిగా చిక్కగా కానవసరం లేదు. ఇప్పుడు ఇందులోకైతే మీకు ఇష్టమైతే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. నేనైతే పావు టీ స్పూన్ దాకా ఇంగువ అయితే వేసుకున్నా మంచి ఫ్లేవర్ కోసం అయితే. ఇప్పుడు చింతపండు గుజ్జు అనేది పూర్తిగా దగ్గర పడిపోయింది చూడండి. ఈ మాత్రం కన్సిస్టెన్సీ మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టేసి చల్లారబెట్టేసుకుందాం. స్టవ్ పైన ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇది కూడా తాలింపు కోసం. తాలింపు కూడా చల్లారిందే కలపాలి కాబట్టి ఇప్పుడు వేసేసుకుందాం. ఇందులోకైతే 100 ml దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, పొట్టు మినప్పప్పు 1 టేబుల్ స్పూను, అలాగే 1 స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. దాంతోపాటుగా ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయ గడ్డనైతే ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుందాము. వెల్లుల్లిపాయలు పచ్చివాసనపై కొంచెం బ్రౌన్ కలర్ ఫ్రై అయ్యేదాకా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ అనేది పచ్చడిలో బాగుంటుందన్నమాట. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 8 దాకా ఎండుమిర్చిలు కూడా ఇలా తుంచేసుకొని వేసుకుందాము. ఎండుమిర్చి వేసిన తర్వాత స్టవ్ పూర్తిగా కట్టేయాలి మనం, లేదంటే తొందరగా రెడ్ మిర్చి అనేది మాడిపోతుంది. ఇప్పుడు దీని అయితే పూర్తిగా చల్లారబెట్టేసుకుందాం. ఈలోగా మనము చల్లారిపోయిన పుదీనాను ఇంకొక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా అంటే కచ్చా పచ్చగా అయితే చేసుకుందాం. అది కూడా వాటర్ ఒక్క చుక్క కూడా వేయకుండా. తర్వాత చింతపండు గుజ్జు కూడా మనకి ఈలోగా చల్లారిపోయింది, దాంతోపాటుగా దగ్గర పడిపోయింది చూడండి బాగా. ఇప్పుడు ఇందులోకైతే మనము మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కూడా కేర్ఫుల్గా చూడండి, చింతపండు గుజ్జులోకి నేను మిక్సీ చేసుకున్న పుదీనా మిశ్రమాన్ని అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకే 80 నుంచి 100 గ్రామ్స్ దాకా నేను ఎండుమిర్చి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు కారం తినగలిగిన వాళ్ళు. దాంతోపాటుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా యాడ్ చేసేసిన. స్పూన్తో కలపడం కొంచెం కష్టమవుతుంది, సరిగా రాదు కాబట్టి నేను ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తోనే కలిపేసినాను. మీరు కావాలనుకుంటే చెక్ చేసుకొని సాల్ట్ తర్వాత కారం కూడా ఇంకాస్త యాడ్ చేసేసుకోవచ్చు. ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే ఉంటాయి పచ్చళ్ళలో, అప్పుడే ఇవి ఎక్కువ రోజుల పాటు నిల్వ అనేది ఉంటుందన్నమాట. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనం చల్లారబెట్టుకున్న తాలింపును కూడా వేసేసుకోవాలి. తాలింపు అనేది పూర్తిగా చల్లారిపోయి ఉండాలి, వేడివేడిగా అయితే వేయకూడదు. ఈ తాలింపు వేసిన తర్వాత కూడా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎప్పుడు కూడా పచ్చళ్ళలోకి తడి స్పూన్స్ కానీ లేదా తడి చేతులతో కానీ ముట్టుకోవడం వల్లనే పచ్చళ్ళు అనేవి పాడవుతాయి. అందుకే పొడిగా ఉన్న స్పూన్స్నే వాడాలన్నమాట. ఇలా అంతా కూడా ఒక నిమిషం పాటు బాగా తాలింపు పచ్చడి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మనము పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార పెట్టుకోవాలి. తర్వాతనే మనము ఎయిర్ టైట్ కంటైనర్లోకి కానీ గ్లాస్ జార్లో కానీ ఎత్తి పెట్టుకోవడానికి అయితే వీలవుతుంది. పుదీనాతో మనం చాలా రకాలు చాలా రెసిపీలు అయితే చేసుకోవచ్చు. పుదీనా చట్నీ కావచ్చు, పుదీనా పచ్చడి, షర్బత్తు, పుదీనా టీ, మోజిటో, రైతా, బిర్యానీ, వీటితో పాటుగా ఆయుర్వేదిక్ మందుల్లో కూడా పుదీనా ఈ మధ్య కాలంలో విచ్చలవిడిగా విరివిగా వాడుతున్నారన్నమాట. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి కాబట్టి ఈ పచ్చడి అయితే ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని అయితే నేను ఒక గ్లాస్ జార్లోకి అయితే ఎత్తి పెడుతున్నాను. అంతా కూడా తడి తగలకుండా ఏమాత్రం కూడా మూత టైట్గా వేసి పెట్టినట్టయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే నెల రోజుల పైనే ఉంటుంది. తడి తగలకుండా ఉంటే 6 నెలల పాటు బాగానే ఉంటుంది. తడి తగిలిందంటే పాడైపోతుంది. మిగిలి ఉన్న దాన్ని అయితే నేను ఇంకో కప్పులోకైతే తీసి పెడుతున్నా. దాంతోపాటుగా ఇంకాస్త రైస్ కూడా వేసేసి ఇలా కలిపేసి పిల్లలకైతే ముద్దలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన వరు మిరాకిల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.